నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య పలుమార్లు కొంత వాడివేడి చర్చ జరిగింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి తప్పిదాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తావించగా వాటిని ఎదుర్కొనేందుకు హరీష్ రావు తీవ్ర స్థాయిలో కొంత ప్రయత్నం అయితే చేశారు. సో అయితే బీఆర్ఎస్ పక్షంలో అయితే మాజీ మంత్రులు చాలామంది కూడా ఉన్నా ఎవరు కూడా పెద్దగా కొంత ముందుకు రాలేదు అనే ఆ విమర్శలు కూడా కొంత ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలను సభలో ఒక్కొక్కటిగా వివరిస్తూ బీఆర్ఎస్ని ఇరుకులో పెట్టడంలో సీఎం రేవంత్ రెడ్డి కొంత సక్సెస్ అయ్యారనే చర్చ ఆ జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తెలంగాణలో ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్, అదేవిధంగా అందెశ్రీ, గద్దర్లకు సంబంధించి బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అవమానాలను కూడా కొంత అసెంబ్లీ సాక్షిగా ప్రస్తావించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇరిగేషన్ అదేవిధంగా ఆర్థిక రంగాల్లో అప్పటి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ప్రజలపై ఏ విధంగా నష్టం జరిగిందో చెప్పే ప్రయత్నం అయితే పూర్తి స్థాయిలో చేశారు. సో బీఆర్ఎస్ నల్లగొండ సభ ఏర్పాటు చేసిన రోజునే కూడా ఎమ్మెల్యేలందరినీ కూడా కొంత మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరకు తీసుకెళ్లి కొంత కేసీఆర్ను కొంత కార్నర్ చేసేందుకు ప్లాన్ చేశారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇరిగేషన్ ప్రాజెక్టులపై కొంత శ్వేతపత్రంపై చర్చ జరిగిన సందర్భంలోనూ వ్యూహాత్మకంగా కొంత అన్నారం బ్యారేజీ నుంచి నీళ్లు లీక్ అవుతున్న దృశ్యాలను కూడా సభకు చూపించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి లోపాలను పూర్తి స్థాయిలో బహిర్గతం చేయడంలో కొంత రాష్ట్ర ప్రభుత్వం సక్సెస్ అయ్యింది అని చెప్పేసి కూడా కొంత చర్చ అయితే జరుగుతూ ఉంది. సో అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యే హరీష్ రావుకు చాలా కీలకంగా వ్యవహరించారనే చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో ప్రధానంగా ఇరిగేషన్ ప్రాజెక్టులపై చర్చ జరిగిన సమయంలో కూడా ఇరిగేషన్ మంత్రిగా పనిచేసినటువంటి అనుభవాలతో ప్రభుత్వంపై ఎదురుదాడి చేసే ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేఆర్ఎంబికి సంబంధించి ప్రాజెక్టులను అప్పగించే ప్రయత్నం జరిగాయని చెప్పేసి కూడా అధికారులు రాసినటువంటి లేఖను కూడా ఇటు హరీష్ రావు చదివి వినిపించే ప్రయత్నం అయితే చేశారు. సో దీంతో ఇరిగేషన్ ఆ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి తమ ప్రాజెక్టులకు సంబంధించి అప్పగించేది లేదు అని చెప్పేసి భవిష్యత్తులో కూడా అప్పగించే ప్రసక్తే లేదు అని కూడా కొంత తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రభుత్వం చేసినటువంటి ఇరిగేషన్ ఏదైతే వైట్ పేపర్ పై చర్చ జరిపే సమయంలో ఆయన కొంత ప్రభుత్వాన్ని ఇరుగున పెట్టే ప్రయత్నం చేశారు. సో దీంతో ఆ సుమారు 5-6 మంత్రులు హరీష్ రావును కొంత ప్రసంగంలోనే మధ్యలోనే జోక్యం చేసుకొని ఆయనపై కొంత విమర్శలు ఎక్కుపెట్టారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా కొంత కేసీఆర్ ఎన్నికల్లో వ్యూహాత్మకంగా ఏదైతే వెళ్ళాలి అని చెప్పేసి పార్టీ శ్రేణులకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారో దానికి కొంత చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కొంత సక్సెస్ అయింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.